అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందనమాట. సో మనకి ఈ యొక్క ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్ కింద మార్చి వృద్ధులు, వితంతులకి 4000 రూపాయలు, దివ్యాంగులకి 6000 రూపాయలు చొప్పున అందించబోతుందండి. దీనికి సంబంధించి గాను మనకి నిధులు కేటాయించడంపై అయితే చాలామందికి సందేశం అయితే ఉందన్నమాట. అయితే ఇక్కడ మనకి ఎవరు అర్హులు ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ముందుగా తెలుసుకోవచ్చు, ముఖ్యంగా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 4000 రూపాయలు అలాగే 6000 రూపాయల చొప్పున అందించబోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇది వృద్ధులు, వితంతులకి, ఇది దివ్యాంగులకి అయితే అందించబోతుంది. సో దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క పెన్షన్దారికి మేలు చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నిధులు ఎప్పుడు ఇస్తారో అని దానిపై చాలామందికి సందేశం అయితే ఉందండి. ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే ఈసారి ఎవరైతే అర్హులు ఉంటారో కేవలం వారి యొక్క ఖాతాలో మాత్రమే డబ్బులు అనేవి అయితే జమ చేస్తుందన్నమాట. సో ఖచ్చితంగా అర్హుల లిస్టులో మీ పేరు ఉంటేనే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే మీకు అయితే వస్తాయి. అలాగే ఇంకొక శుభవార్త కూడా చెప్పింది. సో మీరు వేరే జిల్లా నుంచి ఉన్నా కానీ మీరు ఈ యొక్క పెన్షన్ తీసుకునే వెసులుబాటు కల్పిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగిందనమాట. సో తొందరలో దీనిపై కూడా అధికార ప్రకటన అయితే రానుందండి. అలాగే ఈ నిధులు కేటాయించడంపై కూడా మనకి రేపు ఏళ్ళలో ఒక అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు ఈ అప్డేట్ వచ్చినా మీరు ముందుకు తెలుసుకోవాలనుకుంటే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.